హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to my channel Telangana Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం జుట్టు కోడి గురించి. చాలామంది జుట్టు కోడి అంటే ఏంటో కూడా తెలియదు, కానీ ఇది మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. ముందుగా చెప్పాలంటే జుట్టు కోడి ఐరన్, కాల్షియం, ఫైబర్, విటమిన్స్తో నిండి ఉంటుంది. ప్రత్యేకంగా ఇది హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మొదటి లాభం, జుట్టు కోడి తింటే రక్తం పెరుగుతుంది. అలసట, నీరసం, తలనొప్పి లాంటి సమస్యలు తగ్గుతాయి. రెండవ లాభం చెప్తాను, ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కడుపు, మలబద్ధకం, గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళకు చాలా ఉపయుక్తం. మూడవ లాభం, జుట్టు కోడిలో ఉన్న ఫైబర్ వల్ల బరువు తగ్గేందుకు కూడా సహాయపడుతుంది. డైట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా తినాలి. నాలుగవ లాభం, ఇది ఎముకలను బలంగా చేస్తుంది. కాల్షియం ఎక్కువ ఉండటం చాలా ముఖ్యం మహిళలకు, అందుకనే మహిళలకు చాలా మంచిది. సో ఐదవ లాభం, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా జుట్టు కోడి ఉపయోగపడుతుంది. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. ఇంకొక మంచి టిప్ కూడా చెప్తాను. జుట్టు కోడిని కూరగా లేదా పప్పుతో కలిసి తింటే దానిలో ఉన్న పోషకాలు శరీరానికి ఇంకా బాగా అందుతాయి. కాబట్టి వారానికి 2 సార్లు అయినా జుట్టు కోడి తింటే చాలా మంచి ఫలితం కనిపిస్తుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మీ డైట్లో జుట్టు కోడిని కూడా యాడ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య టిప్స్ కోసం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో ఇప్పటి వరకు మీరు ఈ వీడియోని చూసినందుకు చాలా చాలా thank you. So మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.